బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఎండిపోతోంది, మునిగిపోతోంది. అందుకే ఇప్పుడు ఆ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి వందల కోట్ల వరదలు తెచ్చే బాధ్యత నెత్తిన వేసుకున్నాడు ఆమీర్ ఖాన్. లాల్ సింగ్ చడ్డాతో దంగల్ రికార్డ్స్ రీక్రియేట్ చేస్తాడా? అసలే థగ్స్ ఆఫ్ హిందుస్థాన్తో చతికిల పడ్డ తనకి బాలీవుడ్ ని గట్టెక్కించే సత్తా ఉందా? Just watch it.
Bollywood ఓడ కాదు బండని తేలింది. 2022 ఏడాదిలో 7 నెలలు పూర్తయ్యాయి. ఇంతవరకు అక్కడ ఒక్క బ్లాక్ బస్టర్ రాలేదు. అందుకే ఆపద సమయాల్లో అమీర్ ఖానే బాలీవుడ్ బాక్సాఫీస్ కి పాత కళ తెస్తాడనే అంచనాలు పెరిగాయి. బాలీవుడ్ లో ఈ ఏడాది వచ్చిన రెండే రెండు హిట్లు సూర్యవంశీ, భూల్ భులయ్య. ఈ రెండింట్లో సూర్యవంశీ 100 కోట్ల వసూళ్ల కోసం ముక్కి మూలిగి ముందుకు వెళ్లాల్సి వచ్చింది. డబుల్ సెంచరీ వసూళ్లు లేకపోయినా డిజిటల్ శాటిలైట్ రైట్స్ పుణ్యమాని మరో 100 కోట్లొచ్చి ఈ సినిమా టీం గట్టెక్కింది. ఇక ఏడాది భూల్ భులయ్య 2తో 200 కోట్ల వసూళ్లతో మరో హిట్ బాలీవుడ్ ఖాతాలో పడింది. ఇలా సూర్యవంశీ, భూల్ భులయ్య 2 తప్ప మరో యావరేజ్ హిట్ ముఖం కూడా ఎరగని బాలీవుడ్ ని ఇంతవరకు ఒక్క బ్లాక్ బస్టర్ కూడా పలకరించలేదు. అమీర్ ఖాన్ ఎంత మిస్టర్ పర్ఫెక్ట్ అయినా లాస్ట్ టైం తను కూడా డిజాస్టర్ నే ఫేస్ చేశాడు. థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ లాంటి మూవీతో అమితాబ్ కూడా ఫ్లాప్ ని మూటగట్టుకున్నాడు. అలాంటి అమీర్ ఇప్పుడు లాల్ సింగ్ చడ్డాతో వండర్ చేయగలడా? బాలీవుడ్ మార్కెట్లో ఎక్కువ వసూళ్లు రాబట్ట బాహుబలి మూవీ ఇంకా దంగల్ కంటే టాప్ ప్లేస్ లో కొనసాగుతోంది. ఇండియాలో వచ్చిన కలెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బాహుబలి టాప్. కానీ వరల్డ్ వైడ్ గా వచ్చిన వసూళ్ల లెక్కలో మాత్రం దంగలే ఇండియా నంబర్ 1 మూవీ. మరి ఈ మ్యాజిక్ మళ్లీ రిపీట్ అవుతుందా? బాలీవుడ్ కి కేజీఎఫ్, RRR, Pushpa లాంటి ఓ క్రేజీ హిట్ కావాలి. ఆ సత్తా ఎవరిలో ఉందా అంటే కనుచూపు మేరలో మరో సినిమా కనిపించట్లేదు. లాల్ సింగ్ చడ్డానే ఆ రికార్డు క్రియేట్ చేస్తాడనే అంచనాలు మాత్రం పెరిగాయి. కానీ ఏమాత్రం లెక్క తేడా కొట్టినా బ్యాంగ్ బ్యాంగ్ లాంటి రీమేక్ తో హృతిక్ కి ఎదురైన చేదు జ్ఞాపకమే అమీర్ కి ఎదురయ్యే ఛాన్స్ ఉంది.